కొట్టకూరి, మీరు కొట్టకూరి, పోరి, ముంగడికి పోరి, వెళ్ళిపోరి.
వాళ్ళు మాట్లాడింది ఏం మాట్లాడింది?
మన రాజన్న పాపం ఒరిజినల్ కాంగ్రెస్ పోయినసారి ప్రవాహానికి ఎదురు కొట్టుకపోయిండు. ఇప్పుడు ఏదో అనుకూలం కూడా చేపలు పట్టుకుందాం అని చెప్పి అనుకుంటే దానికి అంత పరిస్థితి.
సార్కి అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది అన్న.
అవ్వ తల్లి దేవుని అవ్వ దా రాయి ఇక్కడ రాబోయ్.
పాంప్లెట్ ఎవరు? Pamphlet, pamphlet.
ఇగో అవ్వ పాపం మన తల్లి కూడా రాదు తల్లి. పోయినసారి ఏదో చేతి పట్టుకొని కొట్లాడితే ఈసారి మెడలు పట్టి నూకినట్టు ఏదైతే నూకలు నూకిన బిడ్డ బిడ్డ చేపలు పట్టి బతుకున్నాడు ఏదైతే
మనవాడకట్టు ఏదున్నా కానీ పోయి అడగచ్చు ఆయన.
దేవుని చూపురా. ఏంద్రమ్మా పాప పోయినసారి చేపలు పట్టుకున్నాను పట్టుకొచ్చి నిలబెడితే వాడిని ఈసారి మళ్ళీ అసలు తినే టైంకి ఏదైతుందో నూతి నూకేసినట్టు గుర్తు ఏదైనా మంచిదే బిడ్డ, నన్ను నమ్మండి. హ్యాపీ సేమ్ గుర్తుపోయింది తల్లి. పల్లి కూడా రాదమ్మా పాప, గరీబ్ చేపలు పట్టుకొని బతుకుతాను పాపం. ఏమే బిడ్డ బాగున్నావురా? ఏం చూడన్నా పాపం పల్లి కూడా రాదు. పోయినసారి నిలబడ్డాడు, కష్టపడ్డాడు, దక్కలేదు అదృష్టం. ఈసారి గెలుస్తామని చెప్పంటే వాడు కాలాన్ని కట్టడం పెట్టాడు. వాడు కూడా బీఆర్ఎస్ వచ్చి న్యాయం తల్లి.
ఆయనకి ఎప్పుడు పట్టుకున్నా ఏం పడకటి ఇంకొకటి పట్టుకో.
ఎంబడి ఉండాలి సార్, అంత ఫాస్ట్.
అమ్మ నమస్తే అబ్బా, దేవుని తల్లి బిడ్డ మర్యాద నూక మర్యాద నడవా. పోయినసారి కొట్లాడిండు, ఈసారి గెలిచేయాలి ఏదైతుందో ఈ నూకేశానికి అనుకో టికెట్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళకి న్యాయం తల్లి. ఏం తల్లి
వేయాలి సార్ గారు.
చూడు బిడ్డ, దేవుని చూడరా అవుతుందో టికెటానికి పార్టీ కానూనికి. ఇప్పుడు రేపు రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మన రెండు వార్డులు అవ్వా, ముఖ్యంగా ఇక్కడ ఏదైతుందో మన పవిత్ర మహేష్, అట్లాగే మనోడు రాజశేఖర్, వార్డ్ నెంబర్ జమున రాజశేఖర్, వీళ్ళందరికీ మద్దతు కోరడానికి ఏదైతుందో నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది అబ్బా. అంటే వాస్తవంగా ఈ ఎన్నికలు చూస్తే నాకు కొంత చిత్రం అనిపిస్తుంది. ఈ ఎన్నికే కానీ నేనైతే 40 ఏళ్ళకి ఎన్నికలు కొట్లాడుతున్నా అబ్బా. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవడే పార్టీ తెలుస్తలేదు. ఎవడన్నా కానీ అబ్బా ఎవడు ఏ పార్టీ అని తెలియాలో తెలియదు తల్లి. ఒక ఆయన అంటాడు నేను బీఆర్ఎస్ పార్టీయే, నాది కారు గుర్తే. అసెంబ్లీ స్పీకర్ చెప్తే విప్‌కి అనుగుణంగా నేను కారు గుర్తుగా ఓటేస్తా. మరి నిజంగా నేను కారు మనిషి అయితే మా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చిచ్చు పెడుతున్నారు అంటున్నా నేను. మా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చిచ్చు పెడుతున్నావు అని చెప్పి అంటున్నా నేను. నాకు ఇది కొత్త నినాదం కనబడుతుంది, అభివృద్ధి. ఆ అభివృద్ధి అంటే ఏందో నాకు తెలియదు నాన్న. అభివృద్ధి అంటే పక్కింటోడికి అన్నం వేస్తాడు అనవా? అవునవ్వా? అభివృద్ధి అంటే పక్కింటోడికి అన్నం వేస్తాడు అంటున్నా నేను. నేనేమంటున్నా, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అంటున్నా నేను. నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అంటే వచ్చి నా సంసారం చిచ్చెందుకు పెడుతున్నావు? ఇది న్యాయమేనానవ్వా? ఇప్పుడు పోయినసారి మహేష్ ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకెళ్ళి నిలబడ్డాడు అవ్వా. వాడు రాజశేఖర్ కూడా నిలబడ్డాడు. పాపం మంచో చెడ్డో నా మీద అభిమానంతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేస్తుండవ్వా. ఏ టికెట్ ఎవరికి ఇవ్వాలి? కాంగ్రెస్కి ఇవ్వాలా లేకుంటే బీఆర్ఎస్కి ఇవ్వాలవ్వా? ఇలా మహేష్ చేసే తప్పేంది, పాపమేంది? రాజశేఖర్ చేసే తప్పేంది, పాపమేంది అంటున్నాను. వాళ్ళు జీవన్ రెడ్డికి తోడు నిలవడమే తప్ప అంటున్నాను. నేను 40 ఏళ్ళకనే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఒక చెట్టు నీడన ఏదైతున్నదో నేను ప్రజాసేవకు అంకితమైన అవ్వా. ఇక్కడ మహేష్ జీవన్ రెడ్డి తోడు నిలుస్తున్నాడని చెప్పని వాడగట్టుగా ఆనందం తీసుకొచ్చేది ఏదైతుందో ఇక్కడ టికెట్ ఇస్తారవ్వా? ఇక్కడ రాజశేఖర్ ఏదైతుందో పాపం మా ఊరు చుట్టూరుగా ఉన్నది, నాకు దగ్గరోడు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను అనుకుంటే వాడు అల్లె సాగరట, వాడు కారు గుర్తుతో గెలిచే వాడికి వచ్చి చేయి గుర్తిస్తారవ్వా? న్యాయమేనా మీరు చెప్పండి అవ్వా. మరి నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అని అడుగుతున్నా మిమ్మల్ని. నన్ను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం అవుతుంటే, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం అవుతుంటే నేను వాళ్ళకి అండగా నిలబడాలా, నిలబడద్దా? చెప్పుర్రి తల్లి అంటున్నాను. వాళ్ళు కేవలం నన్ను నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని రాహుల్ గాంధీ ఆలోచన విధానానికి అనుగుణంగా నడుస్తుంటే కొన్ని రాత్రిపూట దొంగలు పడ్డట్టు ఏదైతున్నదో మన చేకూరు ఎత్తుకపోయి మన బజార్లో పెడితే ఇవాళ మరిగా పోరాటమే ఏకైక అంతిమ నిర్ణయం అని చెప్పి అంటున్నాను. ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతలు, ఎవరు ఏంది అనేది ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతలు అని చెప్పి అంటున్నాను నేను. నాకు ఆశ్చర్యం ఏమనంటే అభివృద్ధి అంటాడయా. అభివృద్ధి అనేది రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కు. అభివృద్ధి అనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక పౌర హక్కు అంటున్నా నేను. పెద్ద ఆయన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏదైతున్నదో ఏ స్వర్గస్థులైన రవ్వ, మూడు తరాల ఉద్యమ నాయకుడు, మూడు తరాల ఉద్యమ నాయకుడు ఆనాడు స్వాతంత్ర పోరాటం కొరకు ఆంగ్లేయులతో పోరాటం చేసిండవ్వ. తర్వాత నైజాంతో పోరాటం చేసిండు హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఏదైతున్నదో ఆయన పదవి త్యాగం చేస్తే మళ్ళీ జీవితకాలంలో పదవిని చూడనటువంటి వాడు, పదవి కోరుకున్నటువంటి వాడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ అవ్వ. ముఖ్యమంత్రి కొడుకు, ఆనాటి ముఖ్యమంత్రి కొడుకు, ఆయన పట్టాభివృద్ధి మంత్రి. ఒక మాట చెప్తే ఒక క్షణంలో అయిపోతుంది అవ్వ. ఆ ఉన్నోడు నేను చుట్టమంత్రి కావచ్చు, నాకు తెలియదు, మరి ఏదో కలిసి చదువుకున్నా ఏదో అంటారు, నాకు తెలియదు. ఆ ఉన్న వైస్ చైర్మన్ ఈయన కలిసి చదువుకున్నా ఏందో నాకు తెలియదు. కానీ ఆ బీసీ బిడ్డల రాజ్యాంగం ఇచ్చిన హక్కులను, బీసీ బిడ్డలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను అనగదొక్కే విధంగా కాజేసే విధంగా సంవత్సర కాలం ఉన్నత వర్గాలతో రాజ్యం చేయించిండు. ఇగో ఇదే మేలు అని చెప్పండి. ఈయన బీసీల గురించి మాట్లాడతాడా? నేను ఓడిన బీసీల హక్కుల కోసం ఏదైతుందో చట్టంలో చూసిన సవరణ చేసి ఇవాళ బీసీ హక్కులు కాపాడబడే విధంగా ఇలా బీసీ బిడ్డను చైర్మన్ చేయడానికి ఏదైతుందో నేను దోహదపడ్డా, నేను దోహదపడ్డా అంటున్నా. చెప్పును తల్లి, నా గోసేంది అంటున్నా.
మీరు గెలిపే ఉన్నారు.
కాదురా, నా గోసేంది అంటున్నా.
ఎప్పటికీ గెలిపే మీరు.
నేను 40 ఏళ్ళ కానీ ఒక చెట్టు నమ్ముకుంటే నన్ను ఏదైతుందో గొడవ గొడవ ఏడ్పించేది అట్లా ఈ గోసేంది తల్లి అంటున్నా. నేను ఏం పాపం చేసినా, నేను ఏం అన్యాయం చేసినా అంటున్నా నేను.
ఏమన్నా ఏం చేయలేదు, పుణ్యమే చేసుకున్నారు, పుణ్యమే చేసుకున్నారు.
కానీ అన్యాయం చేయలే కానీ మేమందరం ఒక్క
రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవడైనా పార్టీ మాత్రం రాళ్ళ బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజం, అది నిజమే, వాస్తవంగా చెప్పేది.
పోయిన ఎలక్షన్ అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వారే చెప్పిన పిసిసి అధ్యక్షుడిగా, ఎవడైనా ఒక పార్టీకి లేచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించినావు. నిజమా తల్లి? ఓటు అనే ఆయుధంతో కొడదామంటున్నా.
మనం ఓటుతోటి కొడదాం.
రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టు అన్నాడు, నేనంటున్నా ఓటు అనే ఆయుధంతో కొడదామంటున్నా నేను.
మనం ఓటుతోని గెలిపిస్తాం. ఓటుతోని మిమ్మల్ని గెలిపిస్తాం. ఓటుతోని మిమ్మల్ని గెలిపిస్తాం. 40 ఏళ్ల సున్నలు ఉంటుర్రు మీరు, ఒక్క నిమిషంలో పింఛను పెట్టించారు మాకు.
ఇలా మన చేకూర్తి ఏదైతుందో రాజు దొంగలు పడ్డట్టు ఏదైతుందో ఎత్తుకపోయిందవ్వా. సంటి పొలంలో గద్ద తక్కువ తనకబేడు తనకపోయిందవ్వా, గద్ద తనకబేడు తనకపోయిందవ్వా, తినగాడు బుక్కని ఎత్తుకపోయిందవ్వా అంటున్నా. తీర ముందర పల్లె మీకేసిందవ్వా. నేను ఇలా మీద కొట్లాడా అలా కొట్లాడా తల్లి?
కొట్లావుడే.
మరి అలా పట్టుకొని వచ్చిన మీ దయ, వాళ్ళకి ఏసీ గుర్తొచ్చిందవ్వా, వాళ్ళకి ఏసీ గుర్తొచ్చింది.
మా ముందు మీరున్నారు, మీ వెనక మేమున్నాం.
ముగ్గురికి ఏసీ గుర్తేనవ్వా, ముగ్గురికి ఏసీ గుర్తేనవ్వా. ఇలా జీవన్ రెడ్డి బలపరుస్తున్న అభ్యర్థులు
మా వాడకు పుల్రాము, ఇంకా ఈ వాడక మా వాడకు పుల్రాము
మనది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ,
ఒరిజినల్ మనది, మా వాడకు పుల్రాము.
మనది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ. వాడు దొంగలు ఎత్తుకపోతాను లేక దొంగలు ఎక్కత్తున్నారు, జాగ్రత్త. ఇది ఎమ్మెల్యే నచ్చి మాట్లాడింది ఇక్కడ. ఏమేమి మాట్లాడినావా నువ్వు? యాభై రోడ్ నేను చేస్తానా, నేను చేస్తా అంటున్నా, మా హక్కు అంటున్నా.
జిల్లాలే జిల్లాలే.
కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగా 70 కోట్లు తెచ్చినా, ఇది రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు అంటున్నా, మా ప్రజలకు ఇచ్చిన హక్కు అంటున్నా నేను. రేపు మున్సిపాలిటీలో జీవన్ రెడ్డి యొక్క అనుచరులు సహచరులు జెండా ఎగరేయడంతో మేము ముందు చేయబోయే పని యాభై రోడ్డు మీద ఉన్న ఆక్రమణలు తొలగిస్తా. సోయలేదు. 3 నెలలకి వెంటబడి యాభై రోడ్డు మీద అనుమతులు భిన్నంగా ఆక్రమణలు ఉన్నాయి. ఆడు పెట్రోల్ పంప్ పేరు మీద మొత్తం కబ్జా పెట్టిండు. ఆ తీరా అని చెప్పడం శాత కాదు. నిజమా వదావా? ఆడు పెట్రోల్ పంప్ పేరు మీద ఆడు 20 గుంటలు కబ్జా పెట్టిండాడు. అది ఏది అంత ఈ అనుమతులు భిన్నంగా ఆక్రమణలు చట్ట భిన్నంగా కట్టే తీయాల తీయ తల్లి. నేనే మహేష్ మీటింగ్ పవిత్ర పోతాలో తెలియదు కానీ ఏ రాజశేఖర్ రాము, మొట్టమొదటి తీర్మానం ఏదైతుందో యాభై రోడ్డు మీద ఉన్నటువంటి అనుమతి లేకుండా భిన్నంగా చేపట్టే నిర్మాణాలు ఆక్రమణ తొలగింపజేయాలి.
ఎవడైతే పెట్రోల్ పంపు నెపంతోనే ఏదైతుందో మున్సిపాలిటీ కబ్జా పెట్టిండో అవన్నీ తొలగించాలి.